బాపట్ల జిల్లా రెడ్డి ఆత్మీయ బంధువులారా, మీకోసం, మనందరి కోసం, పేద రెడ్ల అభ్యున్నతి కోసం రెడ్డి ఆత్మీయ వేదిక మీరందరికీ ఆహ్వానం పలుకుతుంది. ఈ వేదికకు ప్రతి రెడ్డి బిడ్డను కలుపుకుని రండి. భేదాభిప్రాయాలకు అతీతంగా, పార్టీ రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి ప్రయాణిద్దాం. రెడ్లందరూ ఒకే మాటపై, ఒకే తాటిపై నడవాలని మనసారా కోరుకుంటూ ప్రతి రెడ్డికి ఆహ్వానం పలుకుతుంది రెడ్డి ఆత్మీయ సమ్మేళన వేదిక. జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి, జై జై రెడ్డి, జై రెడ్డి, జై జై రెడ్డి, జై హింద్.